tdp ఒకప్పుడు బాగా దూకుడు మీద ఉన్న నాయకుడు పయ్యావుల కేశవ్ తర్వాత ఏం వచ్చిందో ఏమో కానీ అంటి ముట్టనట్టుగా ఉంటూ బెట్టు చేశాడు. పార్టీ అధినేతపై విమర్శలు బయట వాళ్ళు చేస్తున్నా మునుపటిలా ఖండించకుండా, మీడియా ముందుకు రాకుండా తన అవసరం గుర్తించాలి పార్టీ వాళ్ళు అన్నట్టుగా ఒంటెద్దు పోకడలతో ప్రవర్తించాడు. సరే, ఎంతైనా tdp వాడే కదా, అదలా ఉంచితే ఈసారి పయ్యావుల కేశవ్ అదృష్టం బాగుంది అంటున్నారు. వైకాపా అభ్యర్థి మీద వ్యతిరేకత ఏ స్థాయిలో ఉందంటే అనంతపురం జిల్లా ఉరవకొండ సీటులో ఈ ఎగ్జాంపుల్ చూడండి. కేశవ్ గెలుపును ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు వైకాపాలోని కొందరు నాయకులు. వైసీపీ అభ్యర్థి vishweshwar reddy మీద వ్యతిరేకతతో వాళ్ళు దగ్గరుండి కేశవ్కు ఓట్లు వేయించారు. వైసీపీలో ఇంటి పోరు తీవ్ర రూపం దాల్చి ప్రచారంలో ముందరకాళ్లకు బంధంగా మారింది. గత ఎన్నికల్లో అన్ని తానే నడిపిన వారు కూడా ఈ ఎన్నికల్లో ఎక్కడా కనిపించకపోవడం చర్చనీయాంశమైంది. టీడీపీలో అభ్యర్థి కుటుంబంతో పాటు పార్టీ శ్రేణులు విజయం కోసం కృషి చేయడం ఆ పార్టీకి కలిసొస్తోంది. నియోజకవర్గంలోని ప్రతి గ్రామాన్ని ప్రతి ఒక్కరిని కలిసి సమిష్టిగా ప్రచారం చేశారు. అభ్యర్థితో పాటు ఆయన కుటుంబ సభ్యులు, పార్టీ నాయకులు, బూత్ కన్వీనర్లు రోజు ఓటర్లను కలుసుకుని ప్రచారం చేయడంతో tdp వాళ్లు గెలుపుపై ధీమాగా ఉన్నారు. నియోజకవర్గంలో పయ్యావుల కేశవ్ 5 ఏళ్లలో చేసిన అభివృద్ధిని గురించి ఇంటిళ్లపాది ప్రచారం చేశారు. దాంతోపాటు పార్టీ కార్యకర్తలు విజయం కోసం ఐకమత్యంగా కృషి చేస్తుండడం టీడీపీకి కలిసి వస్తోంది. ఎన్నికల నగారా మోగినప్పటి నుంచి వైసీపీలో ఇంటిపోరు తీవ్ర రూపం దాల్చింది. మాజీ ఎమ్మెల్సీ శివరామరెడ్డికి టికెట్ కేటాయించాలని లోటస్ పాండ్ ఎదుట ధర్నా చేయడానికి కూడా అధిష్టానం లెక్క చేయకుండా vishweshwar reddy అభ్యర్థిత్వాన్ని ఖరారు చేశారు. ఒక దశలో shivaram reddy స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయాలని ప్రయత్నాలు చేశారు. దీంతో అధిష్టానంలోని ముఖ్య నేతలు రంగంలోకి దిగి ఆ ప్రయత్నాలు విరమింపజేశారు. అయినప్పటికీ vishweshwar reddy చేస్తున్న ఎన్నికల ప్రచారంలో shivaram reddy కనిపించకపోవడం నియోజకవర్గంలో చర్చనీయాంశమైంది. vishweshwar reddy సోదరుడు madhusudhan reddy ప్రచారానికి దూరంగా ఉండడం వైసీపీకి ప్రతికూలంగా మారింది. అభ్యర్థి ఒక్కడే ప్రచార బాధ్యతలను తలకెత్తుకోవడం, నియోజకవర్గంలో 60% గ్రామాలను కూడా సందర్శించకపోవడం విజయ అవకాశాలపై ప్రభావం చూపుతుందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. టీడీపీలో అభ్యర్థి సోదరుడు పయ్యావుల శ్రీనివాసులు, మండల పార్టీ అధ్యక్షుడు, కన్వీనర్లు, బూత్ కన్వీనర్లు ప్రతి ఒక్కరూ ఎలాంటి పొరపచ్చాలు లేకుండా ప్రచారం చేస్తుండటంతో tdp విజయం తథ్యమనే భావన నెలకొని ఉంది.